భారత క్రికెట్ కౌన్సిల్ BCCI బంగ్లాదేశ్తో జరిగే టెస్ట్ సిరీస్లో భాగంగా మొదటి టెస్ట్ మ్యాచ్కి ప్లేయర్స్ లిస్ట్ని రిలీజ్ చేసింది. అయితే ఈ లిస్ట్లో కొంతమంది ప్లేయర్స్ని చూస్తే చాలా అద్భుతంగా ఉన్నారని, ఇలాంటి ప్లేయర్స్ రావాలని, ఆడాలని అని కోరుకుంటున్నట్టు మాజీ భారత్ కెప్టెన్ Mahendra Singh Dhoni వ్యాఖ్యానించాడు. ముఖ్యంగా దేశవాళీ క్రికెట్లో సత్తా చాటుతున్న ఆకాష్ దీప్ మరియు సర్ఫరాజ్ ఖాన్ వంటి ప్లేయర్లు ఇంటర్నేషనల్ మ్యాచెస్ ఆడాల్సిన అవసరం ఎంతైనా ఉంది. గత కొద్ది కాలంగా ఖాళీ సమయం దొరికినప్పుడల్లా రంజీ మ్యాచెస్ నేను కూడా చూస్తున్నాను. అందులో ముఖ్యంగా సర్ఫరాజ్ మరియు ఆకాష్ దీప్ వంటి ప్లేయర్ల అద్భుతం చేసి చూపిస్తున్నారు. ఇలాంటి ప్లేయర్సే కదా నేషనల్ టీమ్స్లో కావాల్సింది. ఇలాంటి ప్లేయర్స్ ఖచ్చితంగా రావాలి. నేనైతే కొంతమంది ప్లేయర్స్ని వాళ్ళ స్కిల్స్ని బట్టి వాళ్ళ భవిష్యత్తు ఎలా ఉంటుందో నేనైతే నా అనుభవాన్ని బట్టి నేనైతే ఖచ్చితంగా చెప్పగలుగుతాను. ఆకాష్ దీప్ మరియు సర్ఫరాజ్ ఖాన్లు ఫ్యూచర్ సూపర్ స్టార్లు అవుతారని వ్యాఖ్యానించాడు. అంతేకాకుండా తను మాట్లాడుతూ తను కెప్టెన్గా ఉన్న సందర్భంలో చాలామంది సూపర్ స్టార్ని ఇంట్రడ్యూస్ అయ్యారని, అందులో ముఖ్యంగా విరాట్ కోహ్లీ ఏ స్థాయికి, సచిన్ టెండూల్కర్ తర్వాత అంతటి స్థాయికి ఎదిగిన వ్యక్తి విరాట్ కోహ్లీ అని, ఆ తర్వాత రిషబ్ పంత్ కానీ ఇలాంటి ప్లేయర్లు చాలామంది ఇంట్రడ్యూస్ అయ్యారు. అండ్ కేఎల్ రాహుల్ ఇలాంటి ప్లేయర్స్ చాలామంది ఇంట్రడ్యూస్ అయ్యి ప్రజెంట్ సూపర్ స్టార్లుగా రాణిస్తున్నారు. మీకు తెలిసిన కొంతమంది ప్లేయర్స్ Mahendra Singh Dhoni సారథ్యంలో ఇంట్రడ్యూస్ అయ్యి అద్భుతంగా నేటికి ఆడుతున్నారు అన్న వాళ్ళ పేర్లను మీరు అయితే కామెంట్ ద్వారా మెన్షన్ చేయండి. తప్పకుండా నేనైతే రిప్లై ఇస్తాను. తప్పకుండా మీరైతే లైక్ కొట్టడం మాత్రం మర్చిపోమాకండి. ఇలాంటి వీడియోస్ మనం మరిన్ని ఎన్నో చేసుకోవాలని కోరుకుంటూ thank you all. జై భారత్.